రైతు సంక్షేమ కార్యక్రమాల్లో తెలంగాణకు సాటి వచ్చే రాష్ట్రం మరొకటి లేదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. నిజామాబాద్లో రైతు మహోత్సవాన్ని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. గిరిరాజ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన సుమారు 150 స్టాల్స్ను మంత్రులు పరిశీలించారు. గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చిన మిగతా అన్ని పథకాలను నిలిపివేసిందని మంత్రి తుమ్మల ఆరోపించారు. 10 ఏళ్ల పాటు వ్యవసాయ యంత్ర పరికరాలను ఇవ్వలేదని కాంగ్రెస్ సర్కార్ మళ్లీ యంత్ర పరికరాల పంపిణీని పునరుద్ధరించిందని పేర్కొన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటేనే రైతు రాజ్యమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. రైతు పక్షపాతిగా సాగుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఉత్తమ్ వెల్లడించారు.
ఈనాటికి కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాం, తెలంగాణ ప్రభుత్వం తప్ప ఇంత పెద్ద ఎత్తున ధాన్యాన్ని కొనుగోలు చేసిన ప్రభుత్వం గాని, రైతాంగాన్ని ఆదుకున్న ప్రభుత్వం గాని ఈనాటికి భారతదేశంలో ఇంకొక రాష్ట్రం పోటీ రాదు. అయినా సరే కష్టాలున్నాయి. ప్రభుత్వం అన్నాక, కుటుంబం అన్నాక అనేక కష్టాలుంటాయి. పొద్దాక దాన్ని మేము ఏకరువు పెట్టం గాని కష్టకాలంలో, కరువు కాలంలో కూడా ఇంట్లో పెళ్లి చేస్తే ఎంత బాధ ఉంటుందో అదే బాధ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అయినా సరే 33,000 కోట్లు ఒకే సంవత్సరం మొదటి పంట కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల జేబుల్లోకి పంపించినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మమ్మల్ని కూడా మీరు మన్నించాలి. మార్చి 31కి రైతు భరోసా వేద్దామనుకున్నాం. మేము అనుకున్నది ఆలస్యమైంది. తప్పకుండా అతి త్వరలోనే మిగతా రైతు భరోసా కూడా మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వం మర్చిపోయినటువంటి ఫామ్ మెకనైజేషన్ కానీ, డ్రిప్ కానీ, స్ప్రింక్లర్ కానీ ఈనాడు రైతాంగం ఎంత అడిగితే అంత ఇవ్వాలని చెప్పి చెప్పాం. ఈ ప్రభుత్వ ప్రాధాన్యతే వ్యవసాయం కాబట్టి వ్యవసాయం మీద ఎంత ఖర్చు పెట్టినా మాకు మీ రుణం తీర్చుకోలేము. మీరు చూశారు, గ్రామీణ తెలంగాణ పూర్తిగా కాంగ్రెస్ పార్టీని హక్కున చేర్చుకుంది. అందుకని మేము కూడా ప్రేమపూర్వకంగా బాధ్యతగా గ్రామీణ రైతాంగాన్ని కాపాడటం కోసం అష్ట కష్టాలు పడి ఎన్ని ఇబ్బందులైనా పాత స్కీములను కొనసాగించుకుంటూనే కొత్త పథకాలను ప్రారంభించి విజయవంతంగా నడుపుతున్నటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. తప్పకుండా మేము అన్నటువంటి పంట నష్టాన్ని త్వరలోనే మీ ఖాతాల్లో జమ చేసే బాధ్యతని వ్యవసాయ శాఖ తీసుకుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో జరిగితే రైతుల్లో చైతన్యం పెరుగుతుందని చెప్పి ఒక మంచి కార్యక్రమం అని చెప్పి మనస్ఫూర్తిగా తుమ్మల నాగేశ్వరరావు గారిని, వారి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని అభినందిస్తున్నాం. పార్లమెంట్ సభ్యునిగా నిజామాబాద్ కి పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని మీ పక్షాన పార్లమెంట్ లో మాట్లాడింది మీ ఉత్తమన్న. మరి ఇప్పటి వరకు ఆ పసుపు బోర్డు ప్రకటించింది కానీ పని మొదలు పెట్టారని తెలుస్తుంది. ఈ భారతదేశ చరిత్రలో మద్దతు ధరకి కొనుగోలు చేసి 2-3 రోజుల్లో డబ్బులు మీ అకౌంట్లో వచ్చే ప్రభుత్వం నేటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మనం చేస్తున్నాం. గత 10 ఏళ్లలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకి తట్టెడు మట్టి పని కూడా చేయలేదు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకి ఎంతో ఉపయోగపడే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు 1-2 నెలల్లో పనులు మొదలుపెట్టి మా టైంలో మా టర్మ్లో మేము పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా నేను మాటిస్తున్నాను.